ఏంటి ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఏమనిపిస్తుంది పరిపాలన చూస్తుంటే?
బంగారం అనేదండి. ఏమండి మీరు కూడా మంచి చేయండి, నేను చేసేది. ఆడున్న ఉద్యోగాలు ఉన్నాయా? ఆ దినం ఉందా? ఆ రాజధాని ఉందా? ఏమన్నా ఉందా? ఆ దినం ఉందండి. ఆయన అన్నట్టు తల్లిని అంత చేస్తే పాపం చెల్లెలు ఏమన్నా ఆమెకి ఇచ్చాడా? ఒక ఇలువ ఇచ్చాడా? చంద్రబాబుని దాంట్లో మేము ఏదో ఓదార్పుగా రోడ్డు మీద వస్తే లోన్ కొట్టించి మళ్ళీ అదే పోలీసు కాలేజీకి వెళ్ళి కేసు పెట్టారు. అదే పోలీసు కాలేజీకి వెళ్ళి వాళ్ళు కూడా భయం వేశారు పోలీసులతో కూడా. ఏంటండి ఏం మంచి చేయండి కత్తి, మంచి చేస్తే ఎవరేమనరు.
నా పరిపాలనలో ప్రజలందరికీ మంచి జరిగింది. ఇప్పుడు చంద్రబాబు వచ్చి మొత్తం అంతా నాశనం చేశాడు, వాళ్ళు ఏం చేయట్లేదు.
వాళ్ళు పేడుకొచ్చారా? వాళ్ళు పేడుకొచ్చారా? రాజధాని ఇదయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, బయటకు హెలికాప్టర్లో తిరిగాడు, హెలికాప్టర్లో తిరిగాడండి.
మరి ఇప్పుడు తిరుగుతున్నాడు చంద్రబాబు బయటన.
ఉంది ఉంది ముసలైనా కానీ అనేకం తెస్తున్నాడా? ఇప్పుడు ఇది తెస్తున్నాడా? రాజధాని చేస్తున్నాడా? ఈ రాజధాని మూడు రాజధాని నాడు దేనికైనా మూడు రాజధానులు ఎగదెగుందో వాళ్ళే పోతారు, మళ్ళీ ఇదే పోతానని మళ్ళీ వస్తే మళ్ళీ డామ ఆడదామని. నో సబ్జెక్ట్, అది పద్ధతి కాదండి. అది ఇప్పుడు నిన్ను నమ్మారు చేశారు కాదంటలా, అందరికీ ఏదో ఉతర ఉతర చూద్దామని దానికి ఇది మంచి చేయాలిగా, మంచి చేయాలి కండి. అసలు ఈ ఆయనే వస్తే ఉద్యోగం అంటే మీ పట్టి వాళ్ళకి మరి ఏ కంపెనీలు కంపెనీలు మొత్తం పోయినాయా? కంపెనీలు మొత్తం పోయినాయి కండి. ఎలాంటిది ఆంధ్ర అంటే పద్యానికి అన్నదాత అన్ని మంచిది అసలు ఆంధ్ర అంటేనే. అలాంటి దాన్ని నాశనం నాశనం చేశాడు.
బాబాయ్ లోకేష్ ఉన్నారు కదా, ఎలా పనిచేస్తున్నారు లోకేష్?
ఆయనకి ఏంటంటే ఆయన దేశం అంతా తిరగబట్టే వాళ్ళు కేవలం ఆయన నుంచోబెట్టారు అక్కడ. లోకేష్తో పాటు అసలు వాళ్ళతో పాటు ఎర్రబు కన్నడ వాళ్ళతో పాటు కొట్టిస్తే అది ఇది ఉండదు అసలు. వీళ్ళతో కూడా అనేది తప్పే వాళ్ళ మా మన మంచి మంచి అంటున్నాడు పద్దా పతి వాళ్ళని.
కొడాలి నాని పరిస్థితి, వల్లభనేని వంశీ, ఇట్లా అంబటి రాంబాబు, ఇట్లా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఏంటా దోచుకు దా దాచుకో దోచుకన్నారుగా వాళ్ళు పెడతారు, దాచుకో దోచుకో. ఎవడంటే
జగన్ కూడా ఇప్పుడు నేను మారాను, టూ పాయింట్ ఓగా వస్తాను, ఎవరిని వదిలిపెట్టను అన్నాడు.
మళ్ళీ అయితే మనం మోసం చేద్దాం జనాన్ని. ఏంటంటే అది అసలు ఏంటంటే అసలు నీకు నీకు ఎట్లా చెప్పు నాకు. నువ్వు ఎట్లా ఆయన అయితే నీకు ఉద్యోగం కాదు, ఏది రాదు.
చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
మూడు పూలు ఆరు కాయలుగా ఉంది.
ఏం బాగోలేదు అంటున్నాడు జగన్.
ఆ జగన్కేం తెలుసు, ఆ బొంద పిల్లకాకేం తెలుసు ఉండేది డబ్బని. జగన్ అదా ఏం మాటలు మాట్లాడుతున్నాడు ఏం తెలుసు?
వెంట్రుకు కూడా పేకలేరు అంటున్నారు.
ఇంటికి అదే నూట డెబ్బై ఐదు సీట్లు ఇంటికి కూడా పెకలేరని అహంభావంతో రెండు నామాలు పెట్టారు, పంగనామాలు. ఆ రెండు నామాల్లో ఈ దెబ్బ నేనే ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాలు అన్నాడు. ఒక గీత మిగిలేది, ఇక ఒక గీత పోయింది ఈ ఎలక్షన్లో. పిచ్చెక్కి పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడేది తెలియదు. అసలు ఎర్రగడ్డ హాస్పిటల్ హైదరాబాద్ పంపిస్తే పోయితేమనిపిస్తుంది నాకు చూడగా.
అంటే చంద్రబాబు పాలన పైన వ్యతిరేకత ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగితే నేనే గెలుస్తాను, జమినీ ఎన్నికలు వచ్చినా లేదంటే జనరల్ ఎలక్షన్ వచ్చినా సరే మళ్ళీ నేనే గెలుస్తాను.
ఏ అది అంతా అసంభావ అహంభావ మాటలే. ఈ వరకు ఏం చేసిపోయాడు? నేను ఇంద్రుడిని సుందుడిని అది చేస్తా ఇది చేస్తా అన్న ఒక రోడ్డు వేసాడా? ఒక పిల్లలకి ఏదైనా స్కూల్ అవి కూడా పుస్తకాలు అన్నీ ఇది చేశాడు కదా. రేషన్ షాపులు మీ డీలర్ నేను గోతాలు కూడా రెండు నెలలు గోడౌన్కి దుగ్గిరాలు పంపించాడు. పంపించాము గోడౌన్లో రెండు నెలలు ఈ కోర్టు పోయి తెచ్చుకున్నాం. ముట్టికాయలు పదహారు ముట్టికాయలు వేసింది కోర్టు. ఏం సిగ్గో శర్మ, కేసులు పదహారు ఉండయి. ఏం వరుసనే పెడితే ఐదు సంవత్సరాలు జైల్లోనే ఉండాలి లెక్క అయితే.
మరి ఇప్పుడు చంద్రబాబు వచ్చి చాలా హామీలు ఇచ్చాడు, ఏమీ నెరవేర్చట్లేదని చెప్తున్నాడు కదా.
హామీలు గాలి కబుర్లు చెబితే నేనే చెబితే ఆహా ఓహో అది ఇది అని ఏమి ఉండదు.
మరి ఇప్పుడు పోలవరం పూర్తి చేస్తాడా చంద్రబాబు?
పోలవరం బెమ్మానం చేస్తుంటే ఏం చేస్తున్నా అది చేస్తున్నా ఇది అని వంకలు డొంకలేనమ్మా వంక పట్టుకు ఏడ్చిందంట. కుంటోడు ఏమంటాడు, నేను తాడిని ఎక్కితే కాళ్ళు సరిగా ఉంటే ఆడి కాళ్ళు సరిగా ఉండదు సావదు, నేను పెద్ద ఇంద్రుడిని చంద్రుడిని అని అంటాడు.